Hi friends, Netra cooking channel. ఈరోజు టమాటా చట్నీ అయితే చేసుకుందాము. ఎలా ఏంటి అనేసి తెలుసుకుందాం రండి. పెద్ద సైజు 4 టమోటా ముక్కలు అయితే కట్ చేసి కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసి వేసాను. చూడండి, ఇప్పుడు మగ్గుతూ ఉన్నాయి. ఇప్పుడు చిన్న ముక్కలు, ఒక చిన్న ఆనియన్ అయితే ముక్కలు చేసి వేసాను. కొంచెం ఆయిల్ అయితే ఉండాలి, ఆయిల్లోనే మగ్గాలి టమోటో ఆనియన్ అన్నీనా. చూడండి, కొంచెం ఆయిల్ అయితే వేసి యాడ్ చేస్తూ ఉన్నాను. ఆయిల్ కుక్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, చాలా లేదంటే హై ఫ్లేమ్లో అయితే మాడిపోతుంది. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసాను చూడండి. అన్నీ రోస్ట్ చేసుకోవాలి, పచ్చివాసన పోయేలా చూసుకోవాలి, అప్పుడే చాలా బాగుంటుంది చట్నీ. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేస్తూ ఉన్నాను. కొత్తిమీర కడిగి వేసుకున్నాను చూడండి. కొత్తిమీర కూడా పచ్చివాసన పోయేలా చూసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి యాడ్ చేస్తూ ఉన్నాను. బాగా రోస్ట్ చేసుకోవాలి, అప్పుడే చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, రోస్ట్ అయితే అయిపోయింది, బాగా మగ్గిపోయింది చూడండి. ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాను. కొంచెం సైడ్ ఆరబెట్టుకోవాలి. వేడి ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ అయితే చేసుకున్నాను చూడండి. ఇప్పుడు చట్నీకి పోపు అయితే వేస్తూ ఉన్నాను. కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు అయితే వేసేసి పోపు వేసేసాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది చూడండి. తాలింపు అయితే పెట్టేస్తున్నాను. తాలింపు అయితే రెడీ అయిపోయింది చూడండి. చాలా అయితే చాలా బాగుంటుంది. రాగి ముద్దలోకి కానీ చపాతీ, దోశ దేంట్లోకైనా బాగుంటుంది. కానీ నేను దోశలకు అయితే ఈరోజు చట్నీ చేసుకున్నాను, టమాటో చట్నీ. సరే, మీకు యూస్ఫుల్ అవుతుందనేసి వీడియో చేసి మీకు వీడియో చేసి పెట్టాను చూడండి. కొత్తిమీర చల్లుకున్నాను. చాలా అయితే చాలా బాగుంది టమాటో చట్నీ. టమాటాకి చట్నీ కాంబినేషన్ ఈరోజు దోశ అయితే వేసుకుందాము చూడండి. చట్నీ చూడడానికి చాలా బాగుంది, తినడానికి కూడా చాలా చాలానే బాగుంటుంది. మీరు ఇలా ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి అనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు దోశ తవ అయితే పెట్టుకున్నాము, దోశ అయితే వేస్తున్నాం చూడండి. రౌండ్గా అయితే తిప్పుతూ ఉన్నా. చాలా బాగుంటుంది టమోటో చట్నీ దోశ కాంబినేషను.
ఆయిల్ అయితే వేసేసాను. దోశ అయితే రోస్ట్ అవుతూ ఉంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చాలా అయితే చాలా బాగుంటుంది. నేత్ర కుకింగ్ ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే వీడియో నోటిఫికేషన్ అప్పటికప్పుడు మీ దాకా చేరుకుంటుంది. లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమంది రీచ్ అవుతుందనేసి అనుకుంటున్నాను. టమోటో చట్నీ దోశ కాంబినేషన్.